SS news AP, నిజాలు నిర్భయంగా.
నెల్లూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి నర్మదా యూరియా 2600 మెట్రిక్ టన్నులొచ్చింది. కోవూరు పడుగుపాడు రైల్వే యాగిన్ వద్ద యూరియా అన్లోడ్ చేశామని ఏడీఏ అనిత తెలిపారు. అనంతరం ఆమె యూరియాను పరిశీలించి లారీల ద్వారా వివిధ ప్రాంతాలకు తరలించారు. నెల్లూరు జిల్లాకు 1780 మెట్రిక్ టన్నులొచ్చిందన్నారు. ఈ రబీ సీజన్లో రైతులు నారుమడులకు సిద్ధపడాలని, ఒక ఎకరానికి 3 బస్తాలు అందజేస్తామని పేర్కొన్నారు. అయితే సంబంధిత రైతులు వారి పొలం 1B, Aadhaar కార్డులను పరిశీలించి ఇస్తామన్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు కోవూరులోని పడుగుపాడు రేక్ పాయింట్కి నర్మదా యూరియా 2600 మెట్రిక్ టన్నులు రావడం జరిగింది. 70% మనకి మార్క్ఫెడ్కి 1200 మెట్రిక్ టన్నులు, అంటే ఇది నెల్లూరు, తిరుపతి జిల్లాలకి అలొకేషన్ జరిగింది. నెల్లూరు జిల్లాకు వచ్చేసి 1780, తిరుపతి జిల్లాకు వచ్చేసి 820 మెట్రిక్ టన్నులు. దీనిలో 60% to 70% మనకి మార్క్ఫెడ్కి, తర్వాత 30% మన ప్రైవేట్ డీలర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనము అంటే రేపు రబీ సీజన్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి రైతులకి కొన్ని మండలాల్లో, ఏ ఏ మండలాల్లో అయితే మరి నారుమళ్ళు పోయడానికి సిద్ధంగా ఉన్నారో ఆ మండలాలకి మన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఎలకేషన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్న 4 మండలాలకి కలిపి 400 మెట్రిక్ టన్నులు. సో దీన్ని మేము రైతులకి రేపటి నుంచి 2 రోజుల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే రైతు టైం ప్రకారము వేసుకునే విధంగా వాళ్ళకేమి ఇబ్బంది జరగకుండా ఒక ఎకరాకి 3 బస్తాల చొప్పున రైతులకి వాళ్ళకున్న విస్తీర్ణాన్ని బట్టి కార్డులో రాసి దాని తర్వాత వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. మనకి ఇప్పుడు 400 మెట్రిక్ టన్నులు ఈరోజు రేక్ పాయింట్ ద్వారా వస్తుంది. సో ఇంకనూ కూడా ప్రైవేట్ డీలర్స్ దగ్గర 600 మెట్రిక్ టన్నులు ఉన్నాయి. సో ఈ 1000 మెట్రిక్ టన్నులు కూడా సుమారుగా మరి 1000 మెట్రిక్ టన్నులు అంటే 22,000 బస్తాలు, అంటే 22,000 ఎకరాలకి నారుమళ్ళు పోసుకునే వాళ్ళకి మనము ఇవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఎవరూ కూడా ఈ యూరియా రాదేమో అనేది ఆందోళన చెందనవసరం లేదు. సో ఇప్పుడు ఫస్ట్ కోటాగా ఇస్తున్నాము. ప్రతి వారానికి 2-3 రేకులు కూడా రావడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా కూడా మేము రైతులకి అందించడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే రైతు సోదరులు వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క 1B కానీ జిరాక్స్ కాపీ అయినా సరిపోద్ది, ఆధార్ కార్డు తీసుకుని వచ్చి గ్రామ వ్యవసాయ సహాయకుల దగ్గర వాళ్ళ డేటా తోటి కార్డు తీసుకుని వెళ్ళి తర్వాత తీసుకోవచ్చు. లేకపోయినప్పటికీ కూడా మేము సొసైటీల దగ్గర వ్యవసాయ సిబ్బందిని పెడుతున్నాము. సో అక్కడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు యూరియా తీసుకోవడానికి వచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా వాళ్ళకి కార్డు రాసేసి యూరియా పంపిణీ కూడా చేయడానికి ప్రణాళికలు సిద్ధపరచడం జరిగింది. కాబట్టి ఎవరు ఆందోళన చెందనవసరం లేదని, ప్రతి రైతుకి కూడా యూరియా అందించాలి అని అంటే ఏ విధంగానూ ఇబ్బంది జరగకుండా ఉండడానికే ఈ కార్డు ద్వారా పంపిణీ చేయాలని ప్రణాళిక సిద్ధపరచడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరి రేపటి నుంచి జరిగే యూరియా పంపిణీ కార్యక్రమంలో రైతులందరూ వచ్చి వారి కార్డు ప్రకారము తీసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
Please subscribe SS News AP.